వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ నియోజకవర్గం అభివృద్ధి కోసం పాటు పడుతున్నారు ఈ నేపథ్యంలో ఆయన జోరు వర్షంలోనూ అలు పెరగని మాదిరిగా ప్రజల అభివృద్ధి జపం చేస్తున్నారు తాజాగా ఉదయగిరి ఆర్టీసీ డిపో నుండి కొత్త సూపర్ లగ్జరీ బస్సులను ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ప్రారంభించారు ప్రయాణికుల సౌకర్యార్థం వీటిని ఉదయగిరి నుండి హైదరాబాద్ తదితర ప్రాంతాల వరకు నడపనున్నట్లు అధికారులు తెలియజేశారు ఈ కార్యక్రమంలో డిపో మేనేజర్ ఎం శ్రీనివాసరావు అసిస్టెంట్ మేనేజర్ నాగభూషణం మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ చంచలబాబు యాదవ్ మండల కన్వీనర్ బయన్న ఎస్కే రియాస్ కిరణ్ తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు డిపో సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ఇక్కడ మనం ఉదయగిరి ఆర్టీసీ డిపోలో ఉన్నాము మన డిపో మేనేజర్ శ్రీనివాసరావు గారు రెండు ఆర్టీసీ బస్సులు ఈ రోజున ఇక్కడ ప్రారంభించడానికి నన్ను కొనడం జరిగింది ఆ కార్యక్రమానికి మన తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు భయన్న గారు అలాగే మన రియాజ్ భాయ్ గారు మిగతా నాయకులందరూ ఇక్కడ రావడం జరిగింది తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా అలాగే ఎంతో మంది ప్రయాణికులు ఇక్కడ ఉన్నారు ఈ రోజున ఈ రెండు బస్సులు ఇక్కడిని ఉదయగిరి నుంచి హైదరాబాద్కి వేయడం జరిగిందారు లోపలికి ఇక్కడ చూసాం బస్సు సర్వీస్ చాలా బాగుంది లోపల వాళ్ళ మేకింగ్ కూడా బాగుంది ఆయన చెప్తా ఉన్నారు ప్రతి సీట్కి కూడా ఛార్జింగ్ పాయింట్స్ పెట్టి అంటే ప్రతి ఒక్కరి దగ్గర ఈ రోజున స్మార్ట్ ఫోన్ ఉండడం వల్ల సౌకర్యాలు కూడా వాళ్ళు అందులో పెట్టి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు బస్సుల్ని వారికి నా ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నారు డెఫినెట్గా మంచి కృషి చేసి ఉంటారు వాళ్ళు వారికి నా ప్రత్యేకంగా ధన్యవాదాలు నా టర్మ్లో రెండు బస్సులు ఇక్కడి నుంచి వెళ్తున్నందుకు అలాగే ఇక్కడ ఆర్టీసీ బస్సులో అవసరం చాలా ఉంది ఉదయగిరి ఎనిమిది మండలాలు రూరల్ లైను వల్ల వన్ ట్వంటీ కిలోమీటర్స్ ఉంది సీతారాంపురం నుంచి ఒక ఇడ్జీ నుంచి ఒక ఇడ్కి పోవాలంటే నూట ఇరవై కిలోమీటర్లు ఉంది బస్సు సౌకర్యం పెంచాల్సిన అవసరం ఉంది నేను క్యాంపెయిన్ చేసేటప్పుడు కూడా చాలా మంది నా దృష్టికి తీసుకుని రావడం జరిగింది పిల్లల్ని స్కూల్ బస్సులకు ఎక్కించలేక బస్సులు ఎక్కించలేక తర్వాత మహిళలకు మనం రేపు ఇప్పటి నుంచి మనం ఉచిత ప్రయాణం ఇవ్వబతా ఉన్నాం సో దాని గురించి కూడా చాలామంది అడగడం జరిగింది మాకు ఆర్టీసీ బస్సులు రావడం లేదు సార్ ఊరికి రావడం లేదని చెప్పి వాటి మీద ప్రత్యేక దృష్టి పెడతాను నేను ఎక్కడెక్కడైతే సర్వీస్ అవసరం ఉందో అది వారి దృష్టికి తీసుకురావడం కానీ ఇంకా పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి దానికి ప్రత్యేకమైన కృషి చేయడం జరుగుతూ ఉంది రాబోయే రోజుల్లో అలాగే మీకు ఏ అసౌకర్యం ఉన్నా కూడా ప్రయాణికులు కానీ లేకపోతే ఇంకెక్కడైనా ఏదైనా అవసరం ఉందా కూడా నా దృష్టికి తీసుకురండి ఎక్కడ కూడా మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు గతం మర్చిపోదాం ఇక ముందు నుంచి మనం మనం ఎలా డెవలప్ చేసుకుని ముందుకెళ్లాలనేది ఎనిమిది నియోజకవర్గం ఎనిమిది మండలాల్లో కూడా మనం ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది ఎక్కువసేపు మాట్లాడదలుచుకునేది ఇక్కడ బాగా హెవీ రైన్ ఉంది అందరు తడిసిపోతా ఉన్నారు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ముఖ్యంగా ఉదయగిరి మండల ప్రజలకి ప్రత్యేక ధన్యవాదాలు అభినందనలు తెలుపుకుంటా ఉన్నా